లో భాగంగా బయాలజీ మెథడాలజీలో ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి అంశం విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు. ఇక్కడ విజ్ఞాన శాస్త్రంలో మనం ఇప్పటి వరకు మన విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలు కొన్నిటిని చూసాం కదా. వాటిని ఆధారంగా విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు తెలుసుకుందాం. శాస్త్రజ్ఞానము శాస్త్రీయ ప్రవచనాలు, ప్రకటనల రూపంలో వ్యక్తీకరించబడతాయి. అంటే శాస్త్ర జ్ఞానము శాస్త్రీయ ప్రవచనాల ప్రకటన రూపంలో వ్యక్తీకరించబడతాయి. విజ్ఞాన శాస్త్రము ఒక ఉత్పత్తి, విజ్ఞాన శాస్త్రము ఒక ప్రక్రియ. శాస్త్రీయ జ్ఞానం మాపనానికి అనువుగా ఉంటుంది. శాస్త్రీయ జ్ఞానము పునరావృతమై ఉంటుంది. శాస్త్రీయ విజ్ఞానంలో పరిశోధన ఫలితాలు అనేక సందర్భాలలో సరిచూసుకోవటం ద్వారా మరలా మరలా రుజువు చేయబడతాయి. శాస్త్రీయ జ్ఞానము పరిపూర్ణమైనది. సంబంధిత విజ్ఞాన శాస్త్ర శాఖల నుండి పొందిన జ్ఞాన సమన్వయపరచడం ద్వారా సమగ్రతను కలిగి ఉంటుంది. శాస్త్రీయ ప్రకటన సత్యాన్ని కనిపెట్టడాన్ని వ్యక్తీకరిస్తుంది. ప్రతి శాస్త్రీయ ప్రవచనానికి ఒక లక్ష్యాత్మకత లేదా రుజువు అనేటువంటిది ఉంటుంది. శాస్త్రీయ ప్రకటనలు క్రమబద్ధంగా ఉంటాయి. అంటే మనకు విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు అనేటువంటివి తీసుకున్నప్పుడు ఇందులో విజ్ఞాన శాస్త్రము ఒక ఉత్పత్తి, ఒక ప్రక్రియ, ఇది ఒక మాపనము, పరిశోధన ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ పరిపూర్ణం, శాస్త్రీయ జ్ఞానము పరిపూర్ణమైనది. ఇక్కడ సత్యాన్ని కనిపెట్టి వ్యక్తీకరిస్తుంది. లక్ష్యాత్మక లేదా రుజువు అనేటువంటిది ఉంటుంది. క్రమబద్ధంగా ఉంటుంది. శాస్త్రీయ నియమాలు భవిష్యత్ సంఘటనలను అభివృద్ధి సరైన రీతిలో ప్రాగుప్తి చేస్తాయి. విజ్ఞాన శాస్త్ర పరిమాణీకరణం కలిగి ఉంటుంది. సప్రమాణత, విశ్వసనీయత కలిగి సాధనాలను ఉపయోగించి ప్రతి దృగ్విషయాన్ని మాపనం చేయటానికి ప్రయత్నిస్తుంది. పరిశీలనలను, ప్రయోగీకరణలను కలిగి ఉంటుంది. నియంత్రణ చేయబడిన ప్రయోగాలు నిర్వచించడం, వాటిని పరిశీలించి దత్తాంశాన్ని సేకరించడం జరుగుతుంది. విజ్ఞాన శాస్త్రము సంచితమైనది. ఇక్కడ పూర్వ అనుభవాలకును ప్రస్తుత అనుభవము జోడించి వృద్ధి చెందుతూ ఉంటుంది. విజ్ఞాన శాస్త్రము సంభావ్యతను ప్రాగుప్తీకరణ చేస్తుంది. విజ్ఞాన శాస్త్రము క్రమబద్ధీకరించిన అభ్యసన. విజ్ఞాన శాస్త్రం పరిశీలనలు, ప్రయోగాలపై ఆధారపడుతుంది. శాస్త్రీయ ప్రవచనాలకు, భవిష్యత్తులోని పరిశోధనలకు, వ్యవహారిక జీవనానికి వినియోగించుకోవటం జరుగుతుంది. విజ్ఞాన శాస్త్రం వ్యవస్థీకృతమైన లోకజ్ఞానత. విజ్ఞాన శాస్త్రము శాస్త్రీయ వైఖరిని పెంపొందిస్తుంది. విజ్ఞాన శాస్త్రము శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ అనేటువంటిది ఇస్తుంది.
జీవశాస్త్రం యొక్క అర్థం. విజ్ఞాన శాస్త్రంలో జీవశాస్త్రం. విజ్ఞాన శాస్త్రాన్ని సరిగా అవగాహన చేసుకోవటం కోసము దాన్ని స్థూలంగా భౌతిక శాస్త్రాలు, జీవశాస్త్రాలుగా విభజించారు. భౌతిక శాస్త్రాలు ఆవరణ వ్యవస్థలోని దృగ్విషయాలను, భౌతిక స్వరూప స్వభావాలను వివరిస్తే, జీవశాస్త్రాలు స్వరూప స్వభావాలను వివరిస్తాయి. జీవశాస్త్రం అర్థం. జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రమే జీవశాస్త్రం. ఇక్కడ గ్రీకులో బయో అంటే లైఫ్, లోగోస్ అంటే స్టడీ. జీవశాస్త్రం అనే పేరును లామార్క్ పెట్టడం జరిగింది. మొక్కలు, జంతువులను అధ్యయనం చే జీవశాస్త్రము మొక్కల అధ్యయనాన్ని వృక్షశాస్త్రంగాను, బాటనీగాను, గ్రీకులో బాటనీ హెర్బ్, జంతువుల అధ్యయనాన్ని జంతువు జువాలజీగాను, గ్రీకులో జూస్గా వ్యవహరిస్తారు. నిర్వచనం: భూమి మీద జీవం అనేది సుమారు 3500 మిలియన్ సంవత్సరాల క్రితమే ఆవిర్భవించింది. జీవాన్ని నిర్వచించడం అనే దానికన్నా జీవాన్ని గురించి అవగాహన పొందటం అనేది సముచితము. జీవాన్ని గురించి అవగాహన మనము ఇక్కడ లక్షణాల గురించి తెలుసుకోవటము ద్వారా అవి పెరుగుదల, జీవక్రియలు, ప్రత్యుత్పత్తి, క్షోభ్యత మొదలైన జీవుల లక్షణాలను ఆధారంగా గుర్తిస్తాము. విజ్ఞాన శాస్త్రం విధులు. ఇక్కడ విజ్ఞాన శాస్త్రం మన గురించి, మన చుట్టూ ఉన్న భౌతిక జీవ పరిణామాల గురించి వాస్తవాలను అవగాహన చేసుకోవడానికి దోహదం చేస్తుంది. ఆధునిక సాంకేతిక పరికరాల సహాయంతో ఉత్పత్తులను అభివృద్ధి పరచడమే కాక ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో కూడా తోడ్పడుతుంది. మారుతున్న కాలంతో పాటు ఉత్పన్నమయ్యే సమస్యలైన జనాభా సమస్యను, పేదరికము, కాలుష్యము మొదలైన వాటిని ఎదుర్కోవటము విజ్ఞాన శాస్త్రం వలనే సాధ్యం. విజ్ఞాన శాస్త్రం విధులు: అనుభావిక జ్ఞానాన్ని ఉత్పత్తి చేస్తుంది. మన చుట్టూ ఉన్న విషయాల సంఘటనలు ఎలా జరుగుతున్నాయో సమాచారాన్ని ఇస్తుంది. మన చుట్టూ ఉన్న విషయాలు, సంఘటనలు, దృగ్విషయాలను వర్ణిస్తుంది. ప్రకృతిలోని దృగ్విషయాలను అంచనా వేయడానికి తోడ్పడుతుంది. శాస్త్రీయ సంస్కృతిని సృష్టిస్తుంది. విజ్ఞాన శాస్త్రం విధులను మనం ఈ విధంగా వివరించుకోవచ్చు. వర్ణించటం. విజ్ఞాన శాస్త్రం ఎక్కడ, ఎలా, ఎప్పుడు, ఎందుకు, ఏ పరిస్థితుల నేపథ్యం మొదలైన ప్రశ్నలకు సమాధానాలు అందజేస్తుంది. విషయాలు, సంఘటనలను, దృగ్విషయాలకు సంబంధించి భావాల గురించి, వివిధ సంఘటనల మధ్య ఉన్న అంతర సంబంధాల గురించి వర్ణిస్తుంది. వివరించటం, సంఘటనలను, దృగ్విషయాలను ఎందుకు జరుగుతున్నాయో వివరిస్తుంది. వాటికి కారణాలు ఏ రకము అవి మనకు అవగతమవుతున్నాయో వివరణ ఇస్తుంది. అంచనా వేయడం, విజ్ఞాన శాస్త్రం అంచనా వేస్తుంది. ప్రకృతి వ్యవస్థీకృతమైనది కనుక ఈ అంచనాలు సాధ్యమవుతున్నాయి. విజ్ఞాన శాస్త్రీయ ప్రక్రియలైనటువంటి ప్రకల్పనల ప్రతిపాదన, ప్రకల్పనల పరీక్ష, ప్రయోగ నిర్వహణలు ఈ అంచనాలు ప్రామాణికాన్ని నిలబెడుతున్నాయి. ప్రయోగాలు, పరిశీలన ద్వారా జ్ఞానాన్ని సముపార్జించడం. విజ్ఞాన శాస్త్రం విజ్ఞానము అనుభవాత్మక పరిశీలన వల్ల ఏర్పడుతుంది. ఆధునిక సాంకేతిక పరికరాలను ఉపయోగిస్తూ మరింత ఖచ్చితమైన ప్రయోగాత్మకమైన జ్ఞానాన్ని విజ్ఞాన శాస్త్రం సంపాదించగలుగుతుంది. ఇక్కడ లెక్కించటం, పరిమాణీకరణంగా లేదా కొలతలు వివరాత్మకంగా డేటాను అంటే సమాచారాన్ని ఖచ్చితత్వాన్ని ఇస్తుంది. ఈ పరిమాణీకరణము, ఈ ప్రామాణీకరణము విజ్ఞాన శాస్త్రం యొక్క ముఖ్య విధిగా మనము చెప్పవచ్చు. ఆ విధంగా సమాచారాన్ని లక్ష్యాత్మకత చేకూరుతుంది. శాస్త్రీయ సంస్కృతిని సృష్టించుట, విజ్ఞాన శాస్త్రము సమాజపు తీరును మారుస్తుంది. సమాజంలోని భౌతిక, అభౌతిక సంస్కృతులను నియంత్రణ ద్వారా విజ్ఞాన శాస్త్రము సమాజ పోకడల మీద ప్రభావాన్ని చూపుతుంది. విజ్ఞాన శాస్త్రం వల్ల లభించే ప్రతి సౌకర్య భౌతిక సంస్కృతిలో మార్పును తెస్తుంది. విజ్ఞాన శాస్త్రము మనిషిని అజ్ఞానం నుండి, మూఢనమ్మకాల నుండి దూరం చేసి హేతుబద్ధమైన దృగ్విషయాలను అలవర్చుకునేలా చేస్తుంది. ఈ విధంగా భౌతిక సంస్కృతికి సంబంధించి ఉన్నత విలువలను నేర్చుకునేలా విజ్ఞాన శాస్త్రం సహకరిస్తుంది. విజ్ఞాన శాస్త్రము, జీవశాస్త్రము, మానవ సంక్షేమం. మానవ సంక్షేమంలో విజ్ఞాన శాస్త్రము, జీవశాస్త్రముల పాత్ర. విజ్ఞాన శాస్త్రం వినియోగం వల్ల మానవుడు ఉన్నత జీవుల ప్రమాణంతో జీవనం సాగిస్తున్నాడు. శాస్త్ర సాంకేతికత పరిజ్ఞానాన్ని నిత్య జీవితంలో అనేక సమస్యల పరిష్కారాన్ని ఉపయోగిస్తూ సురక్షితంగా ఉండగలుగుతున్నాడు. వ్యవసాయ రంగము, ఆరోగ్య రంగము, పారిశ్రామిక రంగము, విద్యారంగము, పరిశోధన రంగము, రవాణా రంగము, ప్రసారణ రంగము ఇలా ఎన్నిటిలోనూ విజ్ఞాన శాస్త్రము సాంకేతిక అభివృద్ధి అందిపుచ్చుకొని ఆధారం చేసుకుని నూతన ఒరవడులను సృష్టిస్తూ మానవ సంక్షేమంలో ప్రధాన పాత్రను పోషిస్తుంది. ఈ పాఠ్యాంశంలో మనం కొన్ని అంశాల ద్వారా విజ్ఞాన శాస్త్రం కృషిని అర్థం చేసుకుందాం. విజ్ఞాన శాస్త్రంలో వివిధ శాఖలలో జీవశాస్త్రం కూడా ఒకే ముఖ్యమైనది. ఇతర శాస్త్రాల కంటే జీవశాస్త్రము ప్రకృతిలోని మానవుని స్థానాన్ని గురించి, సామాజిక పురో అభివృద్ధిని గురించి తెలియజేస్తుంది. ఆహారం.
ఆహారం మానవుని ప్రాథమిక అవసరాలలో ఒకటి. అధిక జనాభాకు సరిపడా ఆహారం కొరకు హరిత విప్లవము, నీలి విప్లవము, శ్వేత విప్లవము, పాల పరిశ్రమ లాంటి వాటితో పాటు బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ ద్వారా ఆహార అభివృద్ధి కోసం ఎంతో కృషి జరుగుతూ ఉంది. సరైన పోషకాలతో ఆహారం అందరికీ లభించేలా జీవశాస్త్రజ్ఞులు కృషి చేస్తున్నారు. సాంప్రదాయక పద్ధతులలో ఆహార పదార్థాలను అందుబాటులోకి తేవటమే కాక కోళ్ల పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, జంతు సంరక్షణ ద్వారా జంతు సంపద ఆహారాన్ని కూడా ఎక్కువగా అభివృద్ధి చేయటం జరుగుతుంది. పంటలలో వర్ణాత్మకత ప్రజననాన్ని ఉపయోగించి మంచి గుణాలు గల పంటలను ఉత్పత్తి పొందగలుగుతున్నాం. అధిక దిగుబడులను రాబట్టడం కూడా మనకు జరుగుతూ ఉంది. ఇక్కడ ఆరోగ్యం అంటే మంచి ఆరోగ్యవంతమైన జీవనాన్ని అందించడం జీవశాస్త్రం యొక్క ప్రథమ కర్తవ్యం. వ్యాధికారక జన్యువు నిర్ధారణకు సంబంధించి పరిశోధనలు అనేక విజయం సాధించాయి. జనాభా పెరుగుదలను అరికట్టడంకు ఎక్కువ ఆహారోత్పత్తి, ఆరోగ్యకరమైన వాతావరణము, ప్రకృతి వనరులు సరైన వినియోగము, పరిరక్షణ, వ్యాధులను అరికట్టడము మొదలైన అంశాల ద్వారా ఆరోగ్యవంతమైన జీవనం సాధ్యం. జీవశాస్త్రం జరిపి కృషిలో భాగమే సమైక్య సమతుల్యత ఆహారము, ప్రోటీన్స్, విటమిన్లు, మినరల్స్. రేడియాలజీ, రేడియోథెరపీ, క్రిస్టలోగ్రఫీ మొదలైన రంగాల అభివృద్ధిలో ఎంతో మేలు చేకూరుస్తుంది. కృత్రిమ ఇన్సులిన్, కృత్రిమ రక్తము వంటి వాటి తయారీ విజ్ఞాన శాస్త్రం వల్లే సాధ్యమయ్యింది. మనిషి సగటు జీవన కాలాన్ని పొడిగించడానికి, అనేక ప్రాణాంతక వ్యాధులను నయం చేయటానికి, ఇక్కడ పోషణలేమిని అధిగమించడానికి జీవశాస్త్రం కృషి చేస్తుంది. వైద్య రంగంలో అభివృద్ధి వల్ల ప్రాణాన్ని సంరక్షించే ఔషధాలు, పెన్సిలిన్, స్ట్రెప్టోమైసిన్ మొదలైన సూక్ష్మజీవకాలను, రక్త మార్పిడులను, పౌష్టికాహారాల వల్ల వచ్చే వ్యాధులకు మందులు, శస్త్రచికిత్సలు మొదలైన వాటి అభివృద్ధిలో జీవశాస్త్ర పరిజ్ఞానం వల్ల సాధించేవే. జీవశాస్త్ర పరిజ్ఞానము అనేక రకాల జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకుని ఆహ్లాదకరమైన జీవనాన్ని జీవించడానికి తోడ్పడుతుంది. జనసాంద్రతను అరికట్టడం. ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అంశాలలో అనేక సమస్యలను జనాభా పెరుగుదల కారణమవుతుంది. జనాభా పెరుగుదలను నియంత్రించడానికి అందుబాటులోకి వచ్చిన విధానాలు జీవశాస్త్ర పరిజ్ఞానంలోనివి. కాలుష్య నివారణ. మానవ చర్యల వల్ల కాలుష్యం పెరగటం, వాతావరణంలో CO2 పెరిగి వేడిమి రెండింతల ద్వారా కొన్ని జీవజాతులు అంతరించిపోవటంలో జీవ పరిణామంలో తరుగుదల కనిపిస్తుంది. కాలుష్య నివారణలో అటవీ ప్రాంతాలను రిజర్వ్ చేసి రక్షించే చర్యలు చేపట్టడం, సామాజిక అడవుల పెంపకాన్ని చేపట్టడం మొదలైనవన్నీ జీవశాస్త్ర పరిజ్ఞానం వల్లనే. జీవ రసాయన పద్ధతుల ద్వారా సూక్ష్మజీవులను ఉపయోగించి సహజ పద్ధతులలో కాలుష్య నివారణకు జీవశాస్త్రజ్ఞులు తోడ్పడుతున్నారు. కిరణ ధార్మిక జీవశాస్త్ర పరిజ్ఞానం వల్ల అణుధార్మిక శక్తి వల్ల కలిగే దుష్ప్రభావాన్ని రూపుమాపటం సాధ్యమవుతుంది. మానవ ఆలోచనల అవగాహన. ప్రకృతిలో మానవుని స్థానము, ప్రకృతి పట్ల సరైన దృక్పథము జీవశాస్త్ర జ్ఞానము అందిస్తుంది. పుట్టుక, పెరుగుదల, వివిధ పరిస్థితుల కారణాలు, ప్రకృతిలో అనేక అంశాల మధ్య సమన్వయము, తుఫాన్లు, వరదలు, మొక్కలు, పుష్పాలు, వాటి పాత్ర, వీటన్నిటి గురించి మానవుని అవగాహన మరింత పెరిగి ప్రగతి పదంలో మానవునికి సహాయపడుతుంది. పారిశ్రామిక రంగం. అనేక యంత్రాలు, ముడి సరుకులు, వాటి సరఫరా, ఉత్పత్తి, పారిశ్రామిక కాలుష్య నివారణ మొదలైన వాటిని విజ్ఞాన శాస్త్రము ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తుంది. జీవశాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము పారిశ్రామిక రంగంలో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తుంది. వివిధ కర్మాగారాల్లో జీవన భృతి కల్పించడం తోడ్పడుతుంది. కోళ్ళ పరిశ్రమ, పాల పరిశ్రమ, పూల నుండి అత్తరును తయారు చేసి గృహ పరిశ్రమ, వివిధ మొక్కల ఉత్పత్తుల నుండి మందుల తయారీ అవన్నీ జీవశాస్త్ర పరిజ్ఞాన పరిధిలోనివి. అలాగే చక్కెర, నూలు, కాగితము, రబ్బరు, తోలు తదితర పరిశ్రమలో జీవ సంబంధ పదార్థాల వినియోగం ఉన్నది. విద్యారంగంలో అభివృద్ధి. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ద్వారా విద్యారంగంలో బోధనా పద్ధతులు, వివిధ బోధనోపకరణాల వినియోగంలో అనేక మార్పులు వచ్చాయి. విద్యా ప్రణాళికలో మార్పులు వచ్చాయి. పరిశోధన రంగంలో అభివృద్ధి. విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు మానవ అభివృద్ధికి ఎంతో కీలకము. వివిధ పరిశోధన సంస్థలో విశ్వవిద్యాలయ పరిశోధనకు ప్రోత్సాహకాలు, స్కాలర్షిప్లు ఇవ్వబడుతున్నాయి. ప్రసార రంగంలో అభివృద్ధి. రేడియో, టీవీ, ఇప్పటి కాలంలో ఇంటర్నెట్లు మానవ జీవితంలో ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. కృత్రిమ ఉపగ్రహాలు సమాచార వ్యవస్థలో ఊహించనంత మార్పులు తెచ్చాయి. చిత్రరంగంలో కూడా చాలా మార్పు తెచ్చింది. రవాణా రంగంలో అభివృద్ధి. ఈనాడు ఏ ప్రాంతానికైనా ప్రయాణాలు సులభాంతరము, వేగవంతం కావడానికి విజ్ఞాన శాస్త్రం కారణం. నీటి లోపల, నీటిపైన, ఆకాశంలో ప్రయాణించే సాధనాలు, సూపర్ సానిక్ సెట్లు మొదలైనవన్నీ విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ఫలితాలే. సహజ వనరుల పరిరక్షణ. సహజ వనరులు, జంతు వృక్షాలను జీవశాస్త్ర ప్రక్రియల ద్వారా సంరక్షించడము, అడవులను సంరక్షణ ద్వారా పరిసరాలకు కావలసిన ముడి పదార్థాల లభ్యత, సమృద్ధి, ఆక్సిజన్ లభించడము, సామాజిక అడవుల పెంపకము అన్నీ జీవశాస్త్ర పరిజ్ఞానం వల్లే సాధ్యం. ప్రకృతిలో నిక్షిప్తమైనటువంటి వనరులన్నింటినీ వెలికి తీయటము జీవశాస్త్ర పరిశోధనలు ఉపయోగపడుతున్నాయి. సహజ వాయువులు, నూనెలు, బొగ్గులు మొదలైన శిలాజల ఇంధనాలు సహజ వనరులను నేడు శాస్త్రీయ పరిజ్ఞానంతో వినియోగించుకొని మానవ జీవితాన్ని సుఖమయం చేసుకోగలుగుతున్నాయి. లోహాల ఉనికిని సూచించే మొక్కల గురించి పరిజ్ఞానంతో భూగర్భంతో నిక్షిప్తమైన వివిధ ఖనిజాలను తెలుసుకోగలుగుతున్నాం. అడవులు, బొగ్గు, పెట్రోలియం, ఖనిజాలు లాంటి సహజ వనరులు చాలా కాలం ఉండేట్లు జాగ్రత్తగా వాడాలి. అటవీ సంరక్షణ కోసం మొక్కలను విరివిగా నాటడంతో పాటు ఎడారి ప్రాంతంలో పెరగకుండా చూడాలి. నేల కోతను అరికట్టడము, పోడు వ్యవసాయాన్ని అరికట్టడము వంటి చర్యల ద్వారా అడవులను సంరక్షించాలి. సహజ వనరులు సంరక్షణ వల్ల ఎన్నో వృక్ష జంతు జాలాలను కాపాడటం ద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ జీవశాస్త్ర నూతన పరిశోధనలు, బయోటెక్నాలజీ వల్ల మనిషికి ఉపయోగపడే మొక్కలను, జంతువులను కృత్రిమంగా సృష్టించడం జరుగుతుంది. బయోకెమిస్ట్రీ వల్ల మందులు, ఎంజైములు, విటమిన్లు, ప్రోటీన్లు తయారు చేస్తున్నారు. రేడియేషన్ బయాలజీ వల్ల రేడియోధార్మికత నుంచి రక్షణను మార్గాలు తెరవబడుతున్నాయి. అంతరిక్షంలో ప్రయాణం చేయగలుగుతున్నారు. మహమ్మారి వ్యాధులను, మందులను ఇక్కడ సృష్టి బీజం పడింది. జీవశాస్త్ర రంగంలో జరిగే కార్యక్రమాలు అనేక పరిశ్రమల స్థాపనకు, తద్వారా వ్యక్తుల సమాజ అభివృద్ధి అవకాశాలు కల్పిస్తున్నాయి. జీవశాస్త్ర పర్యావరణం. పర్యావరణ పరిరక్షణలో జీవశాస్త్ర పరిజ్ఞానం ఎంతో తోడ్పడుతుంది. సాధారణంగా మనం ఆవరించి ఉండే భౌతిక జీవ పరిసరాలను పర్యావరణం అంటారు. శాస్త్రీయంగా పరిశీలిస్తే మనం వివిధ రకాలైన జీవులు, నిర్జీవులు, సంఘటనలు, ప్రాకృతమైన స్వభావం మధ్య నివసిస్తున్నాం. ఇదంతా పర్యావరణంతో మనకు ప్రతి ప్రాణి తన మనుగడ కోసం తన పర్యావరణం మీద ఆధారపడుతుంది. సహజ వనరుల సంరక్షణ, జీవావరణ సమతుల్యత, సరైన ప్రణాళికతో వనరుల వినియోగము మొదలైనవి అన్ని జీవశాస్త్ర పరిజ్ఞానంతో సాధ్యపడుతున్నాయి. అంతరిక్షయానం. మానవుని ప్రగతిలో అంతరిక్షయానం ఎంతో సహాయపడుతుంది. అంతరిక్ష యానంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ జీవ పరిజ్ఞానం వల్ల ఎదుర్కోగలుగుతున్నారు. ప్రాణవాయువులు సరఫరా, ఊర్ధ్వ అధోగమనాల్లో ఎగిరే దిశకు సమాంతరంగా ఇక్కడ పండుకోవటం వల్ల రక్తం గడ్డకట్టకపోవడం ఉండటం, వీలైన గుండె సక్రమంగా పనిచేయకపోవటం, తీసుకోవలసినటువంటి ఆహారము, కొర్రెల్లాను వినియోగించే సమృద్ధ ఆవరణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోగలటం మొదలైనవని జీవశాస్త్ర పరిజ్ఞానాలే. సాంఘిక సమస్యల పరిష్కారం. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అనేక సాంఘిక సమస్యలను దూరం చేస్తుంది. జనాభా సమస్యలను అందరికీ విజ్ఞాన ఆహార ఉత్పత్తి, కాలుష్య నివారణ, అంటువ్యాధుల నివారణ చర్యలు, ప్రగతికి కావలసిన పరిశ్రమలు, రవాణా, సమాచార రంగాలు ఇలా ఎన్నో విషయాలు విజ్ఞాన శాస్త్ర కృషి చేస్తుంది.